ఇదివరకు రోజులల్లా నాయకుడు అంటే ఎట్లుండేటోడుల్లా? 10 మందికి మంచి చేసేటోడు, 10 మంది గురించి ఆలోచించేటోడు. ఒక పార్టీలో ఉన్నోళ్ళు ఓ అరాకొర ఎక్కడో ఏళ్ళ మీద లెక్క పెట్టే నాయకులు తప్ప ఈ పార్టీ లెక్కించి పక్క పార్టీలకి వెళ్ళి దునికేటోళ్ళు కాదు. కానీ రాబోయే రోజులలో ఏమైందనంటే ఈ సహజమైపోయినాయి, అంటే కామన్. ఏ పార్టీలో ఉన్నోళ్ళు ఇవాళ రేపు ఇంకో పార్టీలకు దునుకోవచ్చు, అవతల పార్టీలో ఉన్నోళ్ళు ఎల్లుండి ఈ పార్టీలకు రావచ్చు, ఇవాళ తిట్టుకున్నోళ్ళు రేపు పొగుడుకోవచ్చు, సన్మానాలు చేసుకోవచ్చు, సత్కారాలు కూడా చేసుకోవచ్చు. అయితే మీ తాన ఉన్న ఎమ్మెల్యేలను మేము తీసుకుంటామని, ఏ మా ఎమ్మెల్యేలను నువ్వు గుంజుకున్నాడు ఎక్కడదని ఈ గొల్లెం సాపుడు పంచాయతీ నడుతున్నా కదా, దీని గురించి అని చెప్పి కొత్తగా తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీల మధ్య పెద్ద రసాభాస చర్చ బాగానే నడుతున్నది. మరి ఈ ఎమ్మెల్యేల పంచాయతీ ఏంది, కొనుక్కునుడేంది, గుంజుకునుడేంది, అసలు ఈ గొల్లెం సాపుడు ఏందో పురాగా తెలవాలి కదా, తెలుసుకుందాం పాండ్రి.
ఆరోపణలు ప్రత్యారోపణలు ఎన్నైనా చేసుకోవచ్చు, కానీ ప్రభుత్వం జోలికి వస్తే మాత్రం అధికారంలో ఉన్నోళ్ళు అంతా కూల్గా ఉండే అవకాశం ఉండదనేది వాజీవు మాటనే. ఎందుకయ్యానంటే గతంలో రాజ్భవన్ ముందు జగన్ సర్కారును పడగొడతానని చెప్పి ఛాలెంజ్ చేసుడుతోని టీడీపీ ఆయన పార్టీకి చెందిన 24 మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నదయ్యా. ఎందుకంటే ఏ ఒక్క చిన్న శాంతసుతం ప్రత్యర్థులకు అధికార పార్టీలో ఉన్నోళ్ళు ఇయ్యాలని అనుకోరు. ఇప్పుడు తెలంగాణలో కూడా సేమ్ సీన్ రివర్స్ కనబడుతున్నది. మీకు కావాల్సినన్ని పైసలు ఇస్తాం, ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని కూల్చేయండి అని చెప్పి బిల్డర్లు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు BRS ను కోరుతున్నారట అయ్యా. అంత రిస్క్ తీసుకునే బిల్డర్లు ఎవరుంటారో కానీ కొత్త ప్రభాకర్ రెడ్డి మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద రాయే వేసిండు. అది ఎవలకు తలగాలనో వాళ్ళకే తలిగేటట్టు ఉన్నదయ్యా ఈయన మాటలు. ప్రభుత్వానికి తమ ప్రభుత్వంపై జరిగే కుట్రలు తెలుసుకునే వ్యవస్థ ఉంటది. నిజంగా అటువంటి బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ఉంటే ఎవరైనా కానీ తెలుసుకోవడం పెద్ద విషయం కాదనేది కరెక్ట్ బరాబర్ ముచ్చట. ఇదే టైంలలో సీఎం రేవంత్ రెడ్డి తన ప్రభుత్వాన్ని కాపాడుకోనీకే ఎటువంటి వైల్డ్ నిర్ణయాలైనా తీసుకుంటారనేది పచ్చి నిజం. ఏ అయ్యిందేదో అయ్యింది తీ అనుకునే మనస్తత్వం ఉన్న రాజకీయ నేత కాదు రేవంత్ రెడ్డి, చాలా ఖతర్నాకు లీడరు. అందుకే కొత్త ప్రభాకర్ రెడ్డి హెచ్చరికలు సీరియస్ గా తీసుకునే అవకాశం సుతం లేకపోలేదు. పొంగులేటి వంటి కీలక మంత్రులు వెంటనే రియాక్ట్ అయ్యిండ్రు. తాటాకు సప్పులకు మేము భయపడేది లేదని చెప్పి అల్టిమేటం కూడా జారీ చేసిండయ్యా. ఇక పోతే భూభారతి ద్వారా వారంతా దోచేసినటువంటి భూముల వివరాలు బయటకు వస్తాయని ఇగో ఇట్లా మాట్లాడుతున్నారని అంటున్నారు. కారణం ఏదైనా కావచ్చు, కానీ వ్యూహాత్మకంగా చేశారా లేకపోతే తొందరపాట్ల అట్లా మాట్లాడుతున్నాడా అన్నది మాత్రం వాళ్ళకే తెలవాల్సిన ముచ్చట. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఇప్పుడు అంతే ఘాటుగా రియాక్ట్ కావాల్సిన అవసరం అయితే వచ్చింది. ఇంకో 10 మంది ఎమ్మెల్యేలను ఫిరాయించేటట్టు చేసుడు ద్వారా కౌంటర్ ఇస్తారా లేకపోతే ఇంకేమైనా చేస్తారా అన్నది మాత్రం మనకు మాత్రం తెలియదు. ఎందుకంటే ఈ రాజకీయంలో ఎప్పుడు ఏమవుతుందో ఎవరు చెప్పలేరులా. ఏమవుతుందో ఏందో, ఈ రాజకీయ రంగు ఇంకెంతగానో అంటుకుంటా పోతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.